అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
వాళ్ళ 6 తరాలు మిడిల్ క్లాస్ అనుకో, కానీ ఒక్కడు మారుస్తాడు. ఆ జనరేషన్ మొత్తాన్నే మారుస్తాడు. రిచ్‌లోకి తీసుకెళ్తాడు. మిడిల్ క్లాస్ నుంచి ఎగ్జిట్ అయిపోయి రిచ్ క్లాస్‌లోకి వెళ్తారు. ఒక్కడు చేంజ్ చేయగలుగుతాడు. అలా అందరూ ఎందుకు చేంజ్ చేయలేకపోతున్నారు? కొంతమంది తరాలు గడిచిపోయినా మిడిల్ క్లాస్‌లోనే ఉంటున్నారు. ఎందుకని?
ఎగ్జాక్ట్‌లీ. నువ్వు అన్నావు కదా ఒక్కడు మారుస్తాడని. ఆ ఒక్కడు ఇలా ఆలోచిస్తాడు.
ఓకే.
నేను సామర్థ్యానికి మించి చేయమని చెప్పట్లా. నువ్వు ఏ క్లాస్‌లో అన్నా పుట్టు. పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు. కానీ పేదవాడిగా చనిపోవడం అనేది ఖచ్చితంగా తప్పు.
కానీ ఈ భయాన్ని దాటి ఎందుకని ఇంకా ముందుకెళ్ళలేకపోతున్నారు? అంటే మన చుట్టూ ఏదైనా ఆపర్చునిటీ ఉన్నా గానీ, భయంతో ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో అని వెనక్కెళ్ళిపోయే వాళ్ళుంటారు. అసలు ఇది ఎప్పుడు క్రాస్ చేయగలుగుతారు?
Comfort zone.
Yes.
ఇప్పుడు ఇంకొక దరిద్రం ఏంటంటే ఈ ఫోన్. ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది. ఇట్లా చూస్తూ ఉంటే హాయిగా ఉంటుంది. టైం అంతా వేస్ట్ చేస్తాం.
యెస్. రీసెంట్‌గా నాగార్జున గారు గూడా అన్నారు. నీకు ఫోను యూజ్ చేయడానికే టైం సరిపోతున్నప్పుడు ఇక డబ్బు సంపాదించే టైం ఎక్కడుంటది అని.
ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడున్న దౌర్భాగ్యం అదే. ఎవరినైనా చూసుకో. చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు, కాటికి కాళ్ళు చాపుకున్న ముసలమ్మ వరకు దీన్ని వదిలితే ఒట్టు. దీన్నే యూజ్ చేసుకుని బోలెడంత డబ్బులు సంపాదించొచ్చు. దీంతోనే కోట్లు సంపాదించే వాళ్ళున్నారు.
హ్మ్.
నువ్వు ఏ కేటగిరీలో ఉంటావు అన్న దాని మీద నీ ఫినాన్షియల్ స్టేటస్ డిపెండ్ అయి ఉంటుంది.
Hi madam.
Hi Ramya.
ఇప్పుడు జనరేషన్స్ చూసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 6 తరాలు తీసుకుంటే, వాళ్ళ 6 తరాలు మిడిల్ క్లాస్ అనుకో, కానీ ఒక్కడు మారుస్తాడు. ఆ జనరేషన్ మొత్తాన్నే మారుస్తాడు. రిచ్‌లోకి తీసుకెళ్తాడు. మిడిల్ క్లాస్ నుంచి ఎగ్జిట్ అయిపోయి రిచ్ క్లాస్‌లోకి వెళ్తారు. ఒక్కడు చేంజ్ చేయగలుగుతాడు. అలా అందరూ ఎందుకు చేంజ్ చేయలేకపోతున్నారు? కొంతమంది తరాలు గడిచిపోయినా మిడిల్ క్లాస్‌లోనే ఉంటున్నారు. ఎందుకని?
మనం డబ్బు విషయంలో క్లాసిఫై చేయాలి అంటే 3 రకాలుగా చేస్తాం. పేదవారు, మధ్యతరగతి, ధనికులు.
యెస్.
పేదవారు ఎప్పుడు పేదవారుగానే ఉండిపోతారు. దానికి కారణం వాళ్ళు ఖర్చులు. రెక్కాడితే కానీ డొక్కాడదంటారు. అంటే వాళ్ళు సంపాదించింది ఆ రోజే ఖర్చు పెట్టేస్తారు. మధ్యతరగతి వాళ్ళు సేవ్ చేయడానికి ట్రై చేస్తారు. తిని తినక ఎంతో కొంత దాచుకుంటారు. వాళ్ళు మధ్యతరగతిలో ఉంటారు. రిచ్ వాళ్ళు బిందాస్. ఎందుకంటే వాళ్ళకి డబ్బుల్ని సేవ్ చేయడమే కాదు, దాన్ని ఎలా ఇన్వెస్ట్ చేయాలో కూడా తెలుసు. వాళ్ళు కష్టపడక్కర్లా, వాళ్ళ డబ్బే వాళ్ళకి డబ్బును సంపాదించి పెడుతుంది.
సో డబ్బే మళ్ళీ డబ్బును సృష్టిస్తుంది అంటారు.
ఎగ్జాక్ట్లీ. నువ్వు అన్నావు కదా ఒక్కడు మారుస్తాడని, ఆ ఒక్కడు ఇలా ఆలోచిస్తాడు.
ఓకే.
నేను సామర్థ్యానికి మించి చేయమని చెప్పట్లా. నువ్వు ఏ క్లాస్లో అన్నా పుట్టు, పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, కానీ పేదవాడిగా చనిపోవడం అనేది ఖచ్చితంగా తప్పే. డబ్బే నీ కష్టాలకు కారణమైతే ఆ డబ్బుతో ఎలా ఆడుకోవాలో నీకు తెలియాలి. అది తెలియదు అంటే దాని గురించి బాధపడడం కూడా అనవసరం.
ఇంకోటి, మిడిల్ క్లాస్ వాళ్ళలో భయం ఎక్కువ ఉంటుంది. వాళ్ళ దగ్గర ఉన్న ఒక ప్లస్ ఒక మైనస్ అని చూసుకుంటే, ఒకటి భయం ఉంటుంది, రెండోది కష్టపడే తత్వం ఉంటుంది. కానీ ఈ భయాన్ని దాటి ఎందుకని ఇంకా ముందుకెళ్ళలేకపోతున్నారు అంటే, మన చుట్టూ ఏదైనా ఆపర్చునిటీ ఉన్నా కానీ భయంతో ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో అని వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. అసలు ఇది ఎప్పుడు క్రాస్ చేయగలుగుతారు?
Comfort zone.
Yes.
ఇప్పుడు ఇంకొక దరిద్రం ఏంటంటే ఈ ఫోన్. ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది. ఇట్లా చూస్తూ ఉంటే హాయిగా ఉంటుంది, టైం అంతా వేస్ట్ చేస్తుంది. దీన్నే యూజ్ చేసుకుని బోళ్ళంత డబ్బులు సంపాదించవచ్చు. దీంతోనే ఇలా మనం చేసిన రీల్స్ చేసి ఇన్ఫ్లుయెన్సర్ అయ్యి కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారు. దీన్ని చూస్తూ టైం వేస్ట్ చేసి డబ్బులు సంపాదించకుండా లేజీగా ఉన్న వాళ్ళు ఉన్నారు. నువ్వు ఏ కేటగిరీలో ఉంటావు అన్న దాని మీద నీ ఫినాన్షియల్ స్టేటస్ డిపెండ్ అయి ఉంటుంది. నువ్వు రీల్స్ చూసేవాడివా, చేసేవాడివా, ఏదైనా అంతే, ఏ వస్తువు అయినా అంతే. నీ ఆలోచన విధానాన్ని బట్టే రిజల్ట్ ఉంటుంది.
ఎస్. రీసెంట్గా నాగార్జున గారు కూడా అన్నారు, నీకు ఫోన్ యూజ్ చేయడానికే టైం సరిపోతున్నప్పుడు ఇక డబ్బు సంపాదించే టైం ఎక్కడ ఉంటుంది అని.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడున్న దౌర్భాగ్యం అదే. ఎవరినైనా చూసుకో, చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు, కాటికి కాళ్ళు చాపుకున్న ముసలమ్మ వరకు దీన్ని వదిలితే ఒట్టు. Addiction, addiction, addiction. నిజంగా నాకేమనిపిస్తుంది తెలుసా, ఒక్కసారిగా ఫోన్లన్నీ మాయమైపోతే బాగుండు అనిపిస్తుంది.
ఓకే.
టెక్నాలజీని పాజిటివ్గా ఎంత డ్రైవ్ చేస్తున్నామో అంత నెగిటివ్ కూడా వెళ్ళిపోతున్నాం రమ్య. ఓకే, సో ఇప్పుడు మనం ఫైనాన్స్ విషయానికి వస్తే అందరికీ అవేర్నెస్ ఇవ్వాలి. నా కల కూడా అదే. డబ్బులు సంపాదిస్తున్నారు కానీ అనవసరంగా ఖర్చు పెట్టేస్తున్నారు. పార్టీలని, పబ్బులని, వెహికల్స్ అని, ఫోన్లని. దేని మీద నువ్వు ఇన్వెస్ట్ చేయాలి అని ఎడ్యుకేట్ అవ్వాలి. నీకున్న డబ్బుని సేవ్ చేసుకుని నీ సామర్థ్యాన్ని బట్టి ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకో. వారెన్ బఫెట్ ఇట్లాంటి వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకో, ఆ బుక్స్ చదువు, వాళ్ళ రిలేటెడ్ రీల్స్ చూడు, ఇన్స్పైర్ అవ్వు, ఇన్వెస్ట్ చేయి. You will be the next level. నువ్వు మొత్తం నీ కుటుంబానికి కావచ్చు, నీ సర్కిల్కి కావచ్చు, ఒక రోల్ మోడల్ ఐకాన్ అవుతావు.
అలా అవ్వాలనుకుంటున్నావా? నువ్వు కూడా నలుగురితో పాటు నారాయణ, కులంతో పాటు గోవింద అవ్వాలనుకుంటున్నావా? Decision is in your hands. ఎవరో చెప్తే చెయ్యం మనం, మనకు అనిపించాలి. సో నీకు నిజంగా అనిపిస్తే you have to follow.
Okay. ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళలో అంటే ఇప్పుడు మీరన్నట్టు ఇన్వెస్ట్ చేస్తారు. రిచ్ క్లాస్ వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. మిడిల్ క్లాస్ వాళ్ళు చెయ్యలేరు. వాళ్ళు సేవ్ చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఎంతో కష్టపడి దాచుకున్న డబ్బులన్నీ ఎక్కడో ఇన్వెస్ట్ చేస్తే పోతాయి అనే భయం వాళ్ళలో ఉంటది కదా!
పోతే ఏమవుద్ది? ఏం చేయకపోవడం కంటే ఏదో ఒకటి చేసి గుణపాఠం నేర్చుకోవడం మంచిది కదా. నేను అలా ఆలోచిస్తాను. మనం పుడితే ఏం తేలేదు రమ్య, పోతూ కూడా ఏం పట్టుకెళ్ళాం. ఎందుకు భయం? దేనికి భయం? నువ్వు ఏదైనా డిసైడ్ అయితే ఇది అవ్వాలని దానికి ట్రై చేయి. అదర్వైజ్ అసలు డిసైడ్ ఎందుకు అవ్వడం? If you are very serious, decide అయ్యావా అంటే కష్టపడు. ఈరోజు ఈ సో కాల్డ్ ఎవరైతే సక్సెస్ఫుల్ పీపుల్ అనుకుంటున్నామో వాళ్ళకి ఎవరు గోల్డెన్ స్పూన్తో తినిపించలేదు. వాళ్ళంతటా వాళ్ళు డిసైడ్ అయ్యారు ఇది అవ్వాలి అని. సో దేనికి భయపడక్కర్లే. ఎందుకు భయం? నేను తప్పు చేస్తే భయపడాలి. నువ్వు సంపాదించిన డబ్బులు ఎక్స్పెరిమెంట్ చేసావు, పోయింది. What is wrong in it? కానీ పెట్టే ముందు మార్కెట్ని అనలైజ్ చేసుకో. కరెక్ట్గా వెళ్తున్నానా, రాంగ్గా వెళ్తున్నానా? మెంటార్షిప్, గైడెన్స్ తీసుకో. చాలామంది పెద్దలు రెడీగా ఉన్నారు గైడెన్స్ ఇవ్వడానికి.
అంటే మీరు పోతే పర్లేదులే అంటే ఎక్స్‌పీరియన్స్ అని అంటున్నారు. కానీ వాళ్ళకి అదే డబ్బులు సంపాదించి
నేను పోతే పర్లేదంటే భయాన్ని అధిగమించడానికి స్టాండ్ తీసుకో అంటున్నాను.
ఓకే.
ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్, డబ్బుల విషయం పక్కన పెట్టు. నేను సీఏ చదువుదాం అనుకున్నప్పుడు సీఏ అవ్వద్దు అన్నారు, జాయిన్ అవ్వద్దు అన్నారు. నేనేమన్నానంటే let me experiment. మీరు అవ్వదు అంటున్నారు, 100లో ఒక్కళ్ళే పాస్ అవుతారు అంటున్నారు. ఆ 100లో ఒక్కదాన్ని నేను ఎందుకు కాకూడదు? ఇప్పుడు నాకు ఇంటర్మీడియట్ స్టేట్ ఫస్ట్ వచ్చింది, కొన్ని లక్షల మంది రాస్తే నాకు ఫస్ట్ వచ్చింది. మరి ఈ 100లో నేను ఉండనా? ఫెయిల్ అయితే ఇంకో అటెంప్ట్ ఉంటుంది కదా. అప్పుడు ఫెయిల్ అయితే ఇంకో అటెంప్ట్ ఉంటుంది కదా. అవ్వదు, ఫెయిల్ అవ్వను, అయినా పర్లేదు, నెక్స్ట్ అటెంప్ట్లో అన్నా పాస్ అవుతా, కానీ నాకు కల నెరవేరాలి. అసలు జాయిన్ అవ్వకపోతే నేను జీవితంలో సీఏ అవుతానా? The same rule applies. నేను ప్రతిదీ అలాగే ఆలోచిస్తాను. ప్రయత్నించు, ఎంత వీలైతే అంత ప్రయత్నించు. అవ్వలేదనుకో at least you will get experience. అయ్యావనుకో నీ కల నెరవేరుతుంది కదా.
యెస్.
ఏదైనా అంతే లైఫ్లో.
అంటే ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అదే ఇన్‌కమ్‌ని జనరేట్ చేసుకోవడానికి మళ్ళీ వాళ్ళకి ఒక 10 ఇయర్స్ పట్టిద్ది కదా!
పట్టదు. అంత రిస్క్ ఎందుకు తీసుకుంటావు? అంత రిస్క్ పెట్టద్దు. 1 మంత్ శాలరీ రిస్క్ పెట్టు, 6 మంత్స్ శాలరీ రిస్క్ పెట్టు. ఎప్పుడైనా నువ్వు ఇన్వెస్ట్ చేయాలి అంటే you should have portfolio management. High risk, medium risk, low risk అవన్నీ స్టడీ చేయాలి. అన్నీ తీసుకెళ్ళి హై రిస్క్లో ఎప్పుడు పెట్టకూడదు. సో అప్పుడు always you will be safe. So అది నువ్వు చేయాలి అంటే డెఫినెట్గా ఒక particular person, consultant, wealth management or finance professionals mentorship తీసుకో.
కన్సల్టేషన్ అయినా పర్లేదు. అంతేగాని ఇప్పుడు ఏదైనా హెల్త్ బాగాలేదనుకో, మనకు తెలుస్తుందా ఎందుకు బాగాలేదో, లోపల ఏం జరుగుతుందో తెలీదు. సో డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. ఇది కూడా అంతే. నీకేం చేయాలో తెలియనప్పుడు, మీ ఇంట్లో ఆ గైడెన్స్ లేనప్పుడు, నీ సర్కిల్లో గైడెన్స్ లేనప్పుడు టేక్ కన్సల్టేషన్. తప్పేముంది? అదేం సిగ్గుపడే విషయం కాదు కదా. తెలియని విషయాన్ని తెలియదని ఒప్పుకో, ఇన్వెస్ట్ చేయి. టైం ఫస్ట్, తర్వాత మనీ.
ఓకే.
దేని మీదైనా ఫస్ట్ టైం ఇన్వెస్ట్ చేయాలి, తర్వాత మనీ. సో అప్పుడు ఎవడు పేదవాడిగా చచ్చిపోడు, పేదవాళ్ళు కూడా పేదవాళ్ళుగా చచ్చిపోరు.
Okay, right. Thank you madam.
Thank you Ramya.
So చూసారు కదా, మీరు కూడా మిడిల్ క్లాస్ అంటే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని మార్చాలి, ఆ మిడిల్ క్లాస్ అనే దాంట్లో నుంచి ఎగ్జిట్ అయిపోయి రిచ్ క్లాస్లోకి వెళ్దాము అనుకుంటున్నారా? కానీ ఏదైనా వెనక్కి లాగే సన్నివేశాలు ఉన్నాయా? మీకు ఎలాంటి గైడెన్స్ కావాలి అని చెప్పినా కానీ కింద కామెంట్ చేయండి. ఈ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.